ఒకసారి ఆలోచించు. ఆ రోజు దేవుని రాకడ రోజు నువ్వు షాక్ తింటావు, షాక్ గురవుతావు. అర్థమవుతుందా? అకస్మాత్తుగా ఈ రాత్రే వచ్చేస్తే, లేదా ఈ రోజే వచ్చేస్తే మనం ఏమైపోవాలి? షాక్ గురవుతాం కదా. సో ఎప్పుడో ఎప్పుడో అనుకున్నాం, ఇప్పుడే వచ్చేసిందా అని చెప్పి నేను ఇంకా మరి కొన్ని పాపాల్లో ఉండిపోయాను, కొన్ని పాపాలు ఆయన దగ్గర ఒప్పుకోలేదు, కాబట్టి ఈరోజు నేను ఎత్తబడను కదా, కాబట్టి నేను ఎన్ని హింసలు పొందాలి అనేటటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఎప్పటికప్పుడే పరిశుద్ధులుగా నీతిగా మనం మనం పరిశీలించుకొని మనలో ఏదైనా ముడత కానీ మచ్చ కానీ ఉందేమో చూసుకొని ఆ ముడతను తీసుకునేటట్లు, ఆ మచ్చను మార్పుకునేటట్లు ప్రార్థనలో ముందుకు సాగుతూ ప్రభు దగ్గర ప్రాధేయపడితే ఆ ముడత పోతుంది, ఆ మచ్చ పోతుంది, నువ్వు పరిశుద్ధంగా ఉంటావు. ఎప్పుడు యేసయ్య రాకొచ్చినా నువ్వు పరలోక రాజ్యాన్ని చేరుకుంటావు వచ్చి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చదవండి మార్కు సువార్త 13:37. నేను మీతో చెప్పినది మీరు అందరితోనూ చెప్పండి.
చెప్తున్నాను, మెలకువగా ఉండవలెను.
చదవండి.
నేను మీతో చెప్పుచున్నది
ఎందుకు బయటకు వెళ్ళిపోతారు అందరూ? నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుతున్నాను.
అందరితోనూ చెప్పుచున్నాను,
గమనించాలి, మెలకువగా ఉండవలెను.
మెలకువగా ఉండవలెను.
నేను మీతో చెప్తున్నాను, ఇదే మాట అందరితోనూ చెప్తున్నాను. కాబట్టి ప్రియ నా బిడ్డలారా, నా సంగమా, మీరు మెలకువగా ఉండండి. ఏం చేయాలి? మెలకువగా ఉండండి, నిద్రపోవద్దు, సోమరితనము దూరపరచండి, మెలకువగా ఉండమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగును. ఏ అంశమే మీకు చెప్పాను? యెహోవా దినము విభ్రాంతిని. నిన్న ఏమంశమే చెప్పాను? ప్రభు దినము తప్పక వచ్చును. రెండవది యెహోవా దినము విభ్రాంతిని కలిగి అంటే షాక్ ఇస్తుంది. మూడవ మాట చెప్పి ముగిస్తాను. అది అతివేగముగా రాబోతున్నది. ఏది? యెహోవా దినము అతివేగముగా రాబోతున్నది. ఆయన రాకడ ఎంత మాత్రము ఆగదు, అది త్వరగాను వేగముగాను రాబోతుంది. అతని రాకడ ఎంత మాత్రము ఆగదు, అది రాబోతుంది, త్వరగా రాబోతుంది, అతివేగముగా రాబోతున్నది. కనుక ప్రతి ఒక్కరూ మెలకువగా ఉండండి. మీతో చెప్పినది నేను అందరితోనూ చెప్పుచున్నాను, మీరు మెలకువగా, మెలకువగా అంటే నిద్రపోకుండానే కాదు, జాగ్రత్తగా పరిశీలనగా ఈ యొక్క సూచనలు మనకు కనబడుతున్నాయి కదా, సూచనలు కనబడుతున్నాయి కాబట్టి రాకడ సమీపముగా ఉందని మనం గుర్తించవలసిన వారమై ఉన్నాము. గత 10 సంవత్సరాల క్రితానికి ఇప్పటికి మన ప్రభుత్వాల్లో ఎన్ని తేడాలు వచ్చేసాయి, ఎన్ని మార్పులు వచ్చేసాయి, ఒకసారి మీరు ఆలోచించండి. ఒకసారి మీరు ఆలోచించండి. క్రైస్తవులు హింసలు పొందవలసిన సమయం వచ్చేసింది. క్రైస్తవులు హింసలు పొందవలసిన సమయము వచ్చేసింది. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరలా కనుక ఇదే ప్రభుత్వం వస్తే మనకు చాలా హింసలు పొందాలి. ఇంతవరకు అది అక్కడ మణిపూర్లో జరిగింది అక్కడ జరిగింది అనుకున్నాం, కానీ మణిపూర్లో జరిగింది అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అనుకున్నాం, కానీ మన దగ్గర కూడా జరగబోతుంది, మన దగ్గర కూడా జరగబోతుంది. ఆ హింసల్లో పట్టుకోవాలి, కడ వరకు నిలబడి వాడే నిజమైన క్రైస్తవుడు. ఆఖరి వరకు అంతం వరకు సహించువాడే నిజమైన క్రైస్తవుడు. అలాగని చెప్పి పారిపోకండి, అలాగని చెప్పి పారిపోకూడదు. క్రైస్తవుని పట్టుకోవాలని గట్టిగా పట్టుకోవాలి. మనకి ఎంతో ఆశీర్వాదం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం అని దయచేసి గమనించాలి. సేవకులకు ఇంకా హింసలు ఉంటాయి, సేవకులు అనే వారికి ఇంకా హింసలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు నేను సేవ చేయాలంటే ప్రాణం తెగించి సేవ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మరి ఎలక్షన్ కొరకు ప్రార్థన చేయండి, ఎలక్షన్ కొరకు ప్రార్థన చేయండి. మనకి ప్రభుత్వము వద్దు, కేంద్రంలో ఈ ప్రభుత్వము వద్దు అని చెప్పి ప్రార్థించి ప్రభు దగ్గర ప్రాధేయపడండి. మేమైతే వారంలో అనేక పర్యాలు, నేనైతే రోజు అందరూ ప్రార్థన చేస్తున్నాను. పాస్టర్గా కూడి అనేక పర్యాలు ప్రార్థన చేస్తున్నాను. తిరుమల పాస్టర్ ఫెలోషిప్లోను, సౌరన్ పాస్టర్ ఫెలోషిప్లోను, చింతల పాస్టర్ ఫెలోషిప్లోను, బోరిపల్లి పాస్టర్ ఫెలోషిప్లోను, ఇవన్నింటిలో కొనసాగుతూ మరి మేము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా ప్రార్థన చేయండి. సూచనలు కనబడుతున్నాయి, కానీ మరి వీళ్ళు రాంగ్ రూట్లో గెలిచే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అది కూడా జరగకుండా చేయడానికి దేవుడు ఉన్నది లేనట్లు, లేదున్నట్లు చేసేటట్లు మీరు ప్రార్థన చేస్తే ప్రభు నామములో మనం చేస్తాం. కాబట్టి ఆయన రాకడ ఎంత మాత్రం ఆగదు, అది అతి త్వరగా వేగముగా రాబోతున్నదని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. చదవండి ఓబద్యా 15వ వచనం. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయం ఉంటుంది, అందులో 15 వచనం చదవండి.
యెహోవా దినము
యెహోవా దినము
అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది.
అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది.
అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును.
అప్పుడు నీవు చేసినట్లే నీకును చేయబడును.
నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును.
నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును.
మీరు నా పరిశుద్ధమైన కొండ మీద తాగినట్లు
మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు.
ఓబద్యా 15 వచ్చి చదువుకుందాం. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చును, వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్లే నీకును చేయబడును. నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు. తాము యొక్క నిన్నడును నుండని వారైనట్లు వారేమియు మిగులకుండా త్రాగుదురు. మనకు అక్కర్లేదు కానీ 15 వచనం, నీవు చేసినట్లే నీ నెత్తి మీదకి వచ్చును. నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుందంట. అర్థమైందా అండి? అర్థమైందా? మనం గమనించాలి, ప్రతిదీ మనము గమనించవలసిన వారమై ఉన్నాం. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చును. ఇక్కడేమో ముందు మాటలేమో మనకు చెప్పాడు, ఇక్కడ రెండో మాటలో చెప్తున్నాడు, అన్యజనులందరి మీదకి వచ్చును. అప్పుడు నువ్వు చేసినట్లే నీకును చేయబడును. నువ్వు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చు.
నువ్వు చేసినట్లే నీకు చేయబడును, నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వచ్చును అని చెప్పి ఇక్కడ ఓబద్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి చేయరాని పనులు మనం చేయొద్దు, చేయరాని పనులు మనం చేయొద్దు, మన నెత్తి మీదకి మనము తెచ్చుకోవద్దు. అర్థమవుతుందండి? తెచ్చుకోవద్దు. చేయవలసిన పనులు, చేయరాని పనులు దేవుడు మనతో మాట్లాడాడు. 10 ఆజ్ఞలు నిర్గమకాండంలో మరి 20 అధ్యాయంలో 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అట్లా రెండింటిగా దేవుడు యేసై ప్రభు యేసై వారు రెండుగా చేశారు. నీ దేవుడు యెహోవాని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో సేవించవలెను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. అక్కడ ఏం చెప్పాడు? నీ పొరుగు వారిని దేన్ని నేను వాసించొద్దు. నీ పొరుగు వారి భార్యనైనను, నీ పొరుగు వారి దాసినైనను, మీ పొరుగు వారి ఎద్దులైనను, గాడిదైనను.